ఈరోజు మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం కాబోతుందని ఇప్పుడే వార్తలు వచ్చాయి. ఈ ఏడాదిన్నరలో అనేక మార్లు క్యాబినెట్లు మీటింగ్లు పెట్టి పిచ్చాపట్టి కబుర్లు చెప్పుకుంటా ఉన్నారా, లేక వాస్తవంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అంశంలో చర్చిస్తూ ఉన్నారా అర్థం కావడం లేదు. అనేక క్యాబినెట్ సమావేశంలో భారతీయ జనతా పార్టీ తరఫున అనేక మార్లు మీకు క్యాబినెట్ మీటింగ్కి ముందు గుర్తు చేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీల గురించి, మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాల గురించి, 6 గ్యారంటీల గురించి ఎందుకోసమని చెప్పేసి చర్చిస్తలేరు, వాటిని ఎందుకోసమని చెప్పి అమలు చేయాలన్న ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటలేరని చెప్పేసి అనేక మార్లు మేము అడగడం జరిగింది. అయినా కూడా ఈ ప్రభుత్వం ఏమీ పట్టనట్టుగా అంశాలనేమి చర్చించకుండా దానికోసం ఒక ప్రణాళిక ఏర్పాటు చేయకపోవడం నిజంగా తెలంగాణ ప్రజానీకాన్ని వంచడం కాక ఇంకేమవుతుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఒకసారి చూస్తే అనేకమైనటువంటి అంశాల్లో 6 గ్యారెంటీల విషయంలో చట్టబద్ధత కానీ, ముఖ్యమంత్రిగా మొదటి సంతకం పెట్టి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కూడా వాటి మీద మీరు ఇంకా ఎలాంటి ముందుకు తీసుకువెళ్ళకపోవడం బాధాకరం. కనీసం ఈ రోజైనా కూడా మీరు ఇచ్చిన హామీల సంగతి, రైతులకు ఇచ్చిన హామీలు కానీ, బీసీ డిక్లరేషన్ అంశంలో కానీ, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అంశంలో కానీ, మహిళలకు ఇస్తామని చెప్పినటువంటి మహాలక్ష్మి అంశం అయితే 2500 ప్రతి మహిళకి ఇస్తామన్నటువంటి అంశం అయితేనేమి, 2000 పెన్షన్ 4000 చేస్తామన్నటువంటి అంశం అయితేనేమి, వికలాంగులకు 6000 ఇస్తామన్న పెన్షన్ అయితేనేమి, అనేకమైనటువంటి అంశాల మీద మీరు ఎందుకోసమని చెప్పి దాని మీద క్యాబినెట్లో చర్చించి అమలు కోసం ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం లేదో అర్థం కావడం లేదు. మరి మొన్న తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల్లో విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాల కోసం 42% బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా మీరు చట్టాన్ని తీసుకొచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ ఏడాది మార్చి 17 తారీఖు అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత ఇప్పటి వరకు మీరు గజెట్ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈరోజు క్యాబినెట్లో లోకల్ బాడీ ఎన్నికల విషయంలో చర్చిస్తున్నట్టుగా మా నోటీస్కి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో మీరు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మీరు కేవలం ఐవాష్ కోసం 42% రిజర్వేషన్ ఇచ్చి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపే ఈరోజు చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు కేంద్రాన్ని అడిగి పెట్టలేదు. దీన్ని ఏ రకంగా మీరు అమలు చేస్తామనే అంశాన్ని మీరు ఎక్కడ కూడా చర్చించకుండా 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన మీరు ఈరోజు దాటవేసే ధోరణి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో మేము చూస్తూ ఊరుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇస్తామని చెప్పినటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో ఇస్తామని చెప్పినటువంటి 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయడంతో పాటు అనేకమైనటువంటి గ్యారంటీలు, అనేకమైనటువంటి హామీలను కూడా ఖచ్చితంగా ఏ రకంగానైతే తులం బంగారం ఇస్తామని చెప్పేసి వివాహంలో కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం పెడతామని చెప్పేసి ఇప్పటి వరకు ఎక్కడ కూడా తులం బంగారం పెట్టిన అంశం లేదు. విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని, అదే మాదిరిగా అనేకమైనటువంటి రైతు కూలీలకు ఆత్మ భరోసా కానీ ప్రతి పంటకు బోనస్ ఇస్తామని అనేకమైనటువంటి అంశాల మీద మీరు పూర్తిగా ప్రజల్ని మోసం చేసే సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు రైతు భరోసా అంశంలో కూడా ఒక సీజన్ని పూర్తిగా మీరు ఎగ్గొట్టడమే కాకుండా మొన్నటి సీజన్లో కూడా 4 ఎకరాల వరకే మీరు వేసి మళ్ళీ దాన్ని పక్కన పెట్టి ఈరోజు మళ్ళీ కొత్తగా మొదటి నుంచి వేస్తామని చెప్పి మరి చెప్పారంటే, మరి 2 సీజన్లో మీరు రైతులకు చేసినటువంటి మోసం, 2 సీజన్లో రైతులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు కలిపి మీరు ఎప్పటి లోపల చెల్లిస్తారో స్పష్టత ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి దాదాపుగా 23,973 మందికి మా పెంచిన రిజర్వేషన్ వల్ల బీసీ సోదర సోదరీమణులకు లబ్ధి చెందుతుందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ ఊసే లేకుండా ఈరోజు దాటవేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో మరి భారతీయ జనతా పార్టీ అంశంలో ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా 11 నెలల పాటు దాదాపుగా లోకల్ బాడీ ఎన్నికల్లో మున్సిపాలిటీలు కానివ్వండి, అంతకుముందు దాదాపు 15 నెలల నుంచి గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు లేక ఈరోజు గ్రామీణ ప్రాంతంలో పూర్తిగా అభివృద్ధి కుంటపడడమే కాకుండా గ్రామీణ ప్రాంతంలో ప్రాతినిధ్యం లేక ఎక్కడి సమస్యలు అక్కడనే మరి ప్రజలంతా ఇబ్బంది పడుతూ ఉంటే దాదాపు సంవత్సరంన్నర మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత లోకల్ బాడీ ఎన్నికల విషయంలో ఎందుకు ఈ రకంగా దాటవేసే ధోరణి చేస్తూ ఉన్నారు, లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకు నిర్వహించలేకపోతా ఉన్నారో మరి తెలియజేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి ఈ సీజన్ చివరి రైతు భరోసా అని చెప్పి ప్రజల్లో చర్చ నడుస్తూ ఉన్నది. దీని తర్వాత రైతు భరోసాను పూర్తిగా ఎగ్గొడతారని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉన్నది. ఎట్టి పరిస్థితిలో రైతుల పక్షాన మేము నిలబడతాం. ఇలాంటి మీరు ఎగ్గొట్టే కార్యక్రమాలు చేసి రైతుల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తే రైతుల పక్షాన మేము నిలబడతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రైతు కూలీలకు ఆత్మ భరోసా అంశంలో కూడా మీరు ప్రతి సంవత్సరం 900 కోట్లు కేటాయిస్తామని చెప్పినటువంటి మీరు మరి పూర్తిగా ఇప్పటి వరకు కేవలం కొంతమందికి మాత్రమే మీరు ఇచ్చేసి దాని మీద కూడా మరి పూర్తిగా ఎగ్గొట్టే కార్యక్రమం చేయడం ఇది చాలా బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రైతు కూలీల అంశంలో కూడా అదే మాదిరిగా రుణమాఫీ అంశంలో కూడా కేవలం 60%, 65% వరకే మీరు ఇంప్లిమెంట్ చేసి మిగిలిన వారికి మోసం చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. జూన్ 2న ప్రారంభించినటువంటి రాజీవ్ యువ వికాసం దేనికోసం అని చెప్పేసి మీరు పెండింగ్లో పెట్టారు. రాజీవ్ యువ వికాసం కోసం లక్షలాదిగా వచ్చినటువంటి అప్లికేషన్లను మీరు ఏ రకంగా ప్రాసెస్ చేశారు, దేనికోసం అని చెప్పేసి మీరు దాన్ని జూన్ 2వ తారీఖు ప్రారంభిస్తాం, లక్షలోపు ఉన్న వారందరికీ కూడా రాజీవ్ యువ వికాసం ద్వారా మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. మరి పూర్తిగా మరి వారందరినీ కూడా మోసం చేసినటువంటి సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకోసం అది మరి డిలే టాక్టిక్ చేస్తూ ఉన్నారు? కనీసం ఈ అసెంబ్లీ మీ ఈ క్యాబినెట్ మీటింగ్లో అయినా దానికి ఇమీడియట్గా దానికి ఒక కార్యరూపం చేర్చి మరి ఇచ్చినటువంటి అప్లికెంట్స్ అందరికీ కూడా వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజీవ్ వికాసం పథకానికి దాదాపు 16,23,000 అప్లికేషన్లు వచ్చినట్టుగా మరి డాటా చెప్తా ఉన్నది. మరి ఇన్ని దరఖాస్తులు వస్తే మరి ఇవన్నింటినీ కూడా ఏ రకంగా ప్రాసెస్ చేసి వారికి ఏ రకంగా న్యాయం చేస్తారు, దానికి ప్రణాళిక ఏంటో అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక స్కాములు జరిగినాయి. ప్రతి స్కీమ్ వాళ్ళది ఒక స్కామే అని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు వారిని 1000 సంవత్సరాలు జైల్లో పెట్టినా శిక్ష తక్కువైతుందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకోసం అని చెప్పి వారి మీద ఇప్పటివరకు విచారణ జరిపించడం లేదు. మరి ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. బీఆర్ఎస్ సర్కార్లో జరిగినటువంటి అనేక కుంభకోణాలు, అవినీతి ఆరోపణలు పూర్తి స్థాయిలో హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తితోటి విచారణ చేపిస్తూ కాలయాపన చేస్తూ ఉన్నారు. దాని అవుట్పుట్ ఇప్పటి వరకు కూడా మరి బయటకు చెప్పకుండా మరి దాంట్లో ఉన్నటువంటి మరి అనేకమైనటువంటి ఆరోపణల మీద మరి ఇప్పటి వరకు మీరు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎందుకు కాలయాపన చేస్తూ ఉన్నారో మరి ప్రజానీకానికి చెప్పాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో చాలాసార్లు మీరు చెప్పారు, ఈ 6 గ్యారెంటీలు ఏ రకంగా మీరు పూర్తి చేస్తారని చెప్పి అడిగినటువంటి ప్రశ్నలకు అవినీతి సొమ్ము లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, అవన్నీ కక్కిస్తా, వాటితోటి నేను 6 గ్యారెంటీలు అమలు చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు అవేవి కూడా పట్టించుకోకుండా ఈరోజు కేవలం మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తూ ఉన్నారా, ఎందుకోసం అని చెప్పేసి మరి వారి మీద ఇప్పటి వరకు సంవత్సరంన్నరలో మీరు 3 నెలల లోపల అన్నిటి మీద విచారణ పూర్తి చేసి అందరినీ జైల్లో పెడతా అని చెప్పిన మీరు ఇప్పటి వరకు ఎందుకోసం అని చెప్పేసి కేసులు బుక్ చేయడం లేదు, ఎందుకోసం అని చెప్పి ఆ విచారణ ఉన్నటువంటి రిపోర్ట్స్ని బయట పెట్టడం లేదో మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సిబిఐ ఆఫీస్కి నేరుగా పోయేసి లెటర్ ఇచ్చి దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పినటువంటి మీరు ఈరోజు ఎందుకోసమని సిబిఐ ఎంక్వైరీ కోసం ఒక లెటర్ రాయడం లేదు, ఎందుకోసమని సిబిఐ ఎంక్వైరీకి మీరు ప్రతిపాదన చేయడం లేదో మరి ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా దీని వెనుక మరి మీకు రాహుల్ గాంధీ గారికి ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ ఉన్నదా, మరి ఎవరు అడ్డుపడతా ఉన్నారో తెలియజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. విద్యుత్ ఒప్పందాలపై Justice Madan Lokur commission report cabinet ఆమోదించింది. మరి ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టడం లేదో తెలియజేయాల. కాళేశ్వరం విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అధికారుల మీద చర్యలు ఎక్కడ ఉన్నాయి? కాళేశ్వరం ప్రాజెక్టు అమలుపై ప్రతిపక్షంలో ఉండగా సిబిఐ విచారణకు డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు గమ్మున కూర్చున్నారు, ఎందుకోసమని మాట్లాడడం లేదో మాకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో ప్రజల సొమ్ము దోచిన వారిని కాపాడుతున్నది మీ ప్రభుత్వం కాదా, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు గత ప్రభుత్వ అవినీతి కోసం మాత్రమే కట్టడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వ నేతల కోసం ఏటీఎంగా మార్చుకోవడం కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు అనేది తెలంగాణలో జరిగిన అతిపెద్ద కుంభకోణం. ఇది నీటి ప్రాజెక్టు కంటే కేసీఆర్ ప్రభుత్వం దోచుకోవడం కోసం తయారైనటువంటి ఒక ఏటీఎంగానే మేము భావిస్తా ఉన్నాం. ఇది పూర్తిగా నీటిని ఎత్తిపోసే ప్రాజెక్టు కాదు, డబ్బును దోచుకునే ప్రాజెక్టుగా మాత్రమే అది కాళేశ్వరం ప్రాజెక్టుగా మిగిలింది తప్ప ఇది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడని 1,20,000 కోట్ల రూపాయలతోటి ప్రపోజ్ చేసినటువంటి ఆ ప్రాజెక్టు కేవలం ప్రజా సొమ్ముని దోచుకోవడం కోసం మాత్రమే ఈ ప్రాజెక్టు నిర్మాణం చేసినట్టుగా చాలా స్పష్టమవుతున్నప్పటికీ దాని మీద ఎందుకోసమని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కోసం డిమాండ్ చేయడం లేదు, ఎందుకోసమని రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని వారి మీద ఎందుకు కేసులు పెట్టడం లేదో వెంటనే తెలియజేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే 38,500 కోట్లతో మొదలైనటువంటి ఈ ప్రాజెక్టు 1,20,000 కోట్ల రూపాయలతో ఎండై ఈరోజు దాదాపు 96,000 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు మీద వ్యయం చేసి ఇప్పటి వరకు కనీసం 1,00,000 ఎకరాలకు కూడా సాగునీరు ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈరోజు ఈ ప్రాజెక్టు ఒక గుడి బండగా మారిందంటే ఇది కేవలం గత ప్రభుత్వం చేసినటువంటి, పూర్తిగా గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి కుంభకోణంగా మాత్రమే ఇది మిగిలిపోయింది. ఇలాంటి ప్రాజెక్టుని ఎందుకోసం అని చెప్పేసి మీరు సిబిఐ ఎంక్వైరీకి మీరు డిమాండ్ చేయడం లేదో వెంటనే తెలియజేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, కేవలం ఈ నీటిని దృష్టిలో పెట్టుకొని వచ్చినటువంటి పర్మిషన్స్ ఆ రోజు దీనికోసం వాటర్ అవైలబిలిటీ బేసిస్ మీద ఈ ప్రాజెక్ట్కి అప్రూవల్స్ వస్తే మీరు కట్టాల్సిన చోట బ్యారేజీలు కట్టకుండా ఎక్కడ కూడా ఈ నిర్మాణం కోసము మీరు ఎక్కడ కూడా ఎక్సర్సైజ్ చేయకుండా మరి కేవలం ఎత్తిపోతల పథకంగా మార్చి మరి గ్రావిటీ తోటి తుమ్మిడేటిలో కట్టాల్సినటువంటి ప్రాజెక్టుని మీరు మరి ఈరోజు కాళేశ్వరం తీసుకొచ్చేసి పూర్తిగా ఈ ప్రాజెక్టుని గుడిబండగా మార్చినటువంటి ఈ ప్రాజెక్టు మీద దేనికోసం అని చెప్పేసి ఇప్పటి వరకు మీరు సిబిఐ ఎంక్వైరీ కోసం వెనకంజ వేస్తా ఉన్నారు. మరి మీకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్నటువంటి మరి చీకటి ఒప్పందం ఏంటో బయట పెట్టాలని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఏ ఒక్క కేసు మీద కూడా ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసే కానీ, కాళేశ్వరం కేసే కానీ, కమిషన్ కాకతీయ కానీ, కమిషన్ భగీరథ కానీ, లేకుంటే ఈరోజు జరుగుతున్నటువంటి అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అనేక అంశాల మీద ఎక్కడ కూడా విద్యుత్ కొనుగోలు అయితేనేమి ఏ ఒక్క అంశం మీద కూడా మీరు పూర్తిగా విచారణ కోసం ఆదేశాలు చేయకుండా సిబిఐకి మీరు ఈ అంశాల మీద సిబిఐకి ఎంక్వైరీకి మీరు అడగకుండా కాలయాపన చేస్తూ మీ మధ్యలో 100% మీ మధ్యలో ఒక చీకటి ఒప్పందం జరిగి మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతున్నట్టుగా స్పష్టమైతా ఉన్నది. వీటన్నిటి మీద కూడా వెంటనే సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ని మేము చేస్తా ఉన్నాం. మీరు సిబిఐ ఎంక్వైరీ కోసము వెంటనే లెటర్ రాయాల్సిందిగా, సిబిఐ ఎంక్వైరీకి అప్పచెప్పాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి మాటలు మర్చిపోయినట్టున్నాడు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎంతో బలంగా ఎన్నో అంశాల మీద, ఎన్నో అవినీతి మీద మాట్లాడారు. మరి ఈరోజు మరి అదే కాళేశ్వరం అవినీతి, కేసీఆర్ కుటుంబ అవినీతి ఈరోజు ఆయన కానస్తలేదా? కేవలం ఈరోజు సబ్జెక్ట్ని డివేట్ చేయడం కోసం అనేక అంశాలను తెర మీదకి తీసుకొస్తున్నాడు తప్ప మరి వాస్తవంగా అవినీతి జరిగినటువంటి అనేక అంశాల మీద ఎందుకోసమని మాట్లాడతలేడు. అవినీతి జరిగినటువంటి అనేక అంశాల మీద ఎందుకోసం సిబిఐ ఎంక్వైరీ ఇవ్వడం లేదో మీరు ప్రజానీకానికి మరి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కాళేశ్వరం అవినీతి సొమ్మును కక్కిస్తా, మరి అన్ని గ్యారంటీలు పూర్తి చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి మరి ఇవన్నీ గుర్తు తెచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, వీటన్నిటి మీద కూడా మరి అంతేకాకుండా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా చిన్న చిన్న సర్పంచులు, చిన్న చిన్న కాంట్రాక్టర్లకు మీరు ఇవ్వాల్సినటువంటి కాంట్రాక్టు పేమెంట్స్ని కూడా మీరు ఆపేయడం, దాని ద్వారా కొంతమంది సర్పంచులు కూడా మరి సూసైడ్ అటెంప్ట్ చేసేటువంటి అంశాలు మనం చూసాం. మరి చిన్న చిన్న కాంట్రాక్టర్కి ఇవ్వాల్సినటువంటి 5-10 లక్షల రూపాయల బిల్లుల్ని కూడా మీరు ఆపి ఈరోజు వందల కోట్ల రూపాయలు పడే గుత్తదారులకు ఇస్తున్నారు కదా. మరి దేనికోసం అని చెప్పి చిన్న కాంట్రాక్టర్ బిల్లులు ఆపుతా ఉన్నారు? దాని మీద కమిషన్ రావని ఆపుతా ఉన్నారా? కారణాలు ఏమైనా వెంటనే చిన్న కాంట్రాక్టర్లు మాజీ సర్పంచులకు ఇవ్వాల్సిన బిల్లుని ఎందుకు మీరు మరి డిలే చేస్తా ఉన్నారో సమాధానం చెప్పాలా?
అంతేకాకుండా ఫీ రియంబర్స్మెంట్ వల్ల లక్షలాది మంది విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఈరోజు అవస్థ పడతా ఉన్నారు. మరి ఫీ రియంబర్స్మెంట్ కోసం తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఫీ రియంబర్స్మెంట్ కోసం డబ్బు రిలీజ్ చేస్తలేరు. మీరు డబ్బు రిలీజ్ చేయకుంటే అనేక మార్లు ఎగ్జామ్స్ ని కూడా పోస్ట్పోన్ చేసినటువంటి యాజమాన్యాలు ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. వెంటనే ఫీ రియంబర్స్మెంట్ ని విడుదల చేసి విద్యార్థుల బకాయిల్ని విడుదల చేసి మరి వారందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. దేనికోసం అని చెప్పేసి మీరు ఇవన్నీ కూడా ఈరోజు కాలేజీలు మూతపడే పరిస్థితిలో ఉన్నా కూడా మీరు పట్టించుకోకుండా విద్యా వ్యవస్థను పూర్తిగా అస్తవ్యస్తం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఒక విద్యామంత్రి లేకపోవడం, ఈ రాష్ట్రానికి మరి ఒక హోమ్ మినిస్టర్ లేకపోవడం, మరి పూర్తిగా ఈరోజు ఒకవైపు మరి రాష్ట్ర భద్రత కానివ్వండి, లా అండ్ ఆర్డర్ కానివ్వండి, పూర్తిగా గాడి తప్పడమే కాకుండా విద్యా వ్యవస్థ కూడా గాడి తప్పుతా ఉన్నది. అన్ని రకాలుగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి ప్రభుత్వం వెంటనే మరి దీనికి సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్ లో మరి ఇవన్నిటి మీద చర్చించి మరి వీటన్నిటికి కూడా ఒక కార్యాచరణ ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. Thank you.